నిజాం నిరంకుశ పరిపాలన ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క ఉన్నటువంటి నాయకత్వంలో నిజాం నుంచి విముక్తి చేయించబడి తెలంగాణ రాష్ట్రానికి ఒక విమోచనను లభించడం అనేది చాలా గొప్ప చారిత్రాత్మకమైన విషయం. ఈ చారిత్రాత్మకమైన విషయాన్ని ఇంకా చాలా గొప్పగా, వైభవంగా నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సెవెంటీన్ సెప్టెంబర్ తెలంగాణ విమోచన జరిగింది. వాస్తవంగా భారతదేశానికి స్వతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు పదిహేను ఆగస్టు వస్తే, తెలంగాణకి స్వాతంత్రం సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నలభై ఎనిమిదిలో వచ్చింది. ఇది చరిత్ర ఈ తరం వాళ్ళకు కానీ విద్యార్థులు కానీ కానీ తెలియదు. కానీ ఆనాడు జరిగినటువంటి ఆకృత్యాలు, ఆనాడు జరిగినటువంటి దోపిడీలు, దహనాలు, లూటీలు, మానభంగాలు, హత్యలు చాలా పెద్ద ఎత్తున జరిగాయి. కాబట్టి అలాంటి ఒక ఉన్నటువంటి దౌష్టికమైనటువంటి రాజ్యాన్ని, నిజాం యొక్క ఉన్నటువంటి నిరంకుశమైనటువంటి ఒక పరిపాలనని సామాన్యమైనటువంటి ప్రజలు అనేక సంవత్సరాలు పోరాటాలు చేసి విముక్తులైనారు. అందువల్ల ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చేపట్టాలని నేను మనసారా కోరుతున్నా. ఒక పక్క మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాలు విద్యార్థి లోకానికి, ఈ తరానికి వాస్తవమైన చరిత్ర తెలుస్తుంది. అలాగే తెలంగాణ యొక్క యాస, ఈ భాష, అలాగే ఈ యొక్క సాంప్రదాయం, ఈ యొక్క ఆట పాట ఇవన్నింటినీ కూడా తప్పకుండా ప్రభుత్వం వాటిని పెంపొందించే ప్రయత్నం చేయాలని నేను ప్రభుత్వాన్ని కోరుతూ, అలాగే ప్రజలు కూడా, మిగతా సంస్థలు కూడా ఇది కేవలం ప్రభుత్వం పరంగా కాకుండా మనం కూడా దీన్ని ఒక పండుగ జరుపుకోవాలని, సెవెంటీన్ సెప్టెంబర్ ఒక చారిత్రాత్మకమైన రోజని, మనందరికీ స్వతంత్రం లభించిన రోజని మనం ఇంటింటా జరుపుకోవాలని నేను కోరుతా ఉన్నాను.